ప్రసిద్ధ చిత్రకారుడు క్లాడ్ మోనే తన వాటర్ లిల్లీస్ను ఎంతగానో ప్రేమించేవాడు. ఆయన వాటిని రోజులు గడిచే కొద్దీ మళ్లీ మళ్లీ చిత్రించేవాడు. చాలామంది ఆయన పరిపూర్ణత కోసం ఆరాటపడే వ్యక్తి అనుకున్నారు. వాటిని చిత్రించడానికి ఆ ఒక్క పరిపూర్ణమైన మార్గం కోసం ఆయన వెతుకుతున్నారని వారు నమ్మారు. ప్రతి కాన్వాస్ ప్రతిబింబాన్ని, రేకును సరిగ్గా చిత్రీకరించడానికి మరొక ప్రయత్నమని వారు భావించారు. ఆయన చాలా సమయం గడిపి ఉండాలి, ఎప్పుడూ పూర్తిగా సంతృప్తి చెంది ఉండడు. కాని ఇక్కడ ఒక తెలివైన మలుపు ఉంది. మోనే పరిపూర్ణమైన వాటర్ లిల్లీని చిత్రించడానికి ప్రయత్నించలేదు. ఆయన ప్రకృతి రహస్యాన్ని అర్థం చేసుకున్నాడు. లిల్లీలు ప్రతి క్షణం మారుతాయని ఆయనకు తెలుసు. కాంతి, పగటి సమయం, వాతావరణం, ప్రతిదీ వాటిని భిన్నంగా కనిపించేలా చేసింది. లోపాలు లేని కాపీని తయారు చేయడంలో మోనే మేధస్సు లేదు. ఆయన ఈ సహజ మార్పును స్వీకరించాడు. ఆయన లిల్లీల సిరీస్లను చిత్రించాడు, ప్రతిదీ ఒక విభిన్న క్షణాన్ని చూపించింది. ఆయన ఒక పరిపూర్ణమైన చిత్రణ అనే ఆలోచనను వదిలేసి, అప్పుడు తను చూసినదాన్ని చిత్రించాడు. ఆయన అందమైన కళ మనకు చాలా నేర్పుతుంది. పరిపూర్ణతను సహజంగా అధిగమించడం అంటే విషయాలు మారతాయని అంగీకరించడం. ఒక్క లోపాలు లేని దాని కోసం వేచి ఉండకుండా, ప్రతి ప్రత్యేక క్షణంలో అందాన్ని కనుగొనండి. మోనే వలె, మనం పరిపూర్ణత కోసం వెంబడించడం ఆపి, జీవిత ప్రవాహాన్ని సరళంగా ఆస్వాదించినప్పుడు అద్భుతమైన పనులను సృష్టిస్తాము. మరిన్ని అద్భుతమైన కథల కోసం ఛానెల్ పేరుకు సభ్యత్వం తీసుకోండి.